T V five, Sakshi, E T V. Nallamala
forest లో ఎర్రచందనం స్మగ్లింగ్ చేసేది నువ్వేనా?
శేషాచలం అడవుల్లో అగ్గిరాజేసింది నువ్వేనా?
వీరప్పన్ బ్యాచ్ లో మిగిలినది నువ్వేనా?
గంగిరెడ్డిని దుబాయ్ పంపించింది నువ్వేనా? పోలీస్ ఆఫీసర్ని చంపింది నువ్వేనా?
ప్రపంచంలో ఉన్న పెండి కేసులు నా మీద పడతారెట్రా? నేను విడిచింది చెట్టు కొమ్మరా?
కొమ్మను చూస్తుంటే అచేతనంగా పడి ఉంది స్వప్న.
ఇంకా చూస్తారేంటి సార్? వీడిని అరెస్ట్ చేయండి. కొమ్మని విరక్కొట్టడమే కాకుండా మీడియా మీద కూడా విరుచుకుపడుతున్నాడు. ఈ కఠినాత్ముని కఠినంగా శిక్షించాలి.
రాష్ట్రపతి కూడా క్షమాభిక్ష పెట్టలేదని కేసులు పెట్టింది సార్ నా మీద.
దాని గురించి నాకు వదిలే, నేను హ్యాండిల్ చేస్తా.
ముందుకి ఎనికి ముందుకి ఎనికి. అల్లుడా, ఎన్నిసార్లు నొక్కితే మాత్రం ఆ పిల్ల టీవీలో నుంచి బయటకు వస్తా ఏంది?
మజా వస్తుంది మావయ్య.
మాకు థమ్స్అప్ వస్తుందేడా?
అన్నను చూస్తుంటే షాజహాన్ గుర్తొస్తున్నాడు.
ఓరి కర్రీ సీనా, ఓడి రెచ్చగొట్టమాక మళ్ళా తాజ్ మహల్ కట్టమంటారా? నేను అడిగట్టేదే.
మావయ్య, నీకు నా లవ్ గురించి తెలియట్లేదు.
అల్లుడు, మనకి క్రైమ్ స్టోరీస్ కావాలి గానీ లవ్ స్టోరీస్ మళ్ళీ.
నువ్వు అన్నా దాన్ని తీసుకొచ్చి నీ కాళ్ళ దగ్గర పడేస్తా.
దాన్ని అంటావేంట్రా? రెస్పెక్ట్ లేదా? స్త్రీలని గౌరవించడం మన సాంప్రదాయం. Respect them, love them. లాక్కొచ్చి పడేస్తానంటావురా? అమ్మాయిలు పువ్వులు, సుకుమారంగా ఉంటారు, సున్నితంగా డీల్ చేయాలి.
మనం ఏమన్నా సాఫ్ట్వేర్లమా సున్నితంగా డీల్ చేయడానికే? రౌడీ నా కొడుకులం. అంటే అవుతాను వస్తుందా? ఏదో తీసుకొచ్చామా, పరిగారిచ్చామా, పంపించామా అన్నట్టు ఉండాలా?
మావయ్య, అమ్మాయిలు పూలు.
ఆ పూలే మడిషా. ఓ శ్రీ అమ్మ కడుపు గాల మళ్ళీ పగలగొట్టా.
మావయ్య రెస్పెక్ట్. పని మనిషి వెంకయ్యమ్మ గారు, మీరేం టెన్షన్ పడకండి. అన్నట్టు మీ కూతురు పుష్పతి అయిందన్నారు కదా, అకౌంటెంట్ కి చెప్పి పాతిక వేలు తీసుకొని ఫంక్షన్ గ్రాండ్ గా జరిపించండి.
దీనమ్మ పడవ, నేను పెద్ద మనిషి అయి నలభై ఏళ్ళయింది, ఏనాడైనా మందు కోసం ఒక్క వంద ఇచ్చా?
అన్నా అన్నా, ఆ గ్రీన్ ఆర్మీ పిల్ల ఎక్కడుంటుందో తెలిసిందన్నా?
ఏమైందిరా?
ఆ ఏరియాలో ఇంకా నాలుగైదు మొక్కలు నాటాలి, ఓకేనా? Okay.
Excuse me. Hi, I'm Karthik. మీ గురించి నేను చాలా విన్నాను. ప్రపంచ పచ్చదనం కోసం మీరు పడే ఈ శ్రమ నాకు పిచ్చి పిచ్చిగా నచ్చింది. It's an honour to meet you.
పిచ్చి పిచ్చి మాట్లాపి డైరెక్ట్ గా మ్యాట్రిక్ రా. నువ్వు ఇక్కడికి ఫ్యాక్టరీ కోసమేగా వచ్చింది.
వావ్, అంత కరెక్ట్ గా గెస్ చేశారు.
నేను మొక్కలతో పాటు మనుషుల మీద కూడా రీసెర్చ్ చేశాను.
ఓ,
పనున్న వాళ్ళు బాగా పొగుడతారు.
కరెక్ట్, కానీ మీరు ఒక నోటీస్ పంపించుంటే ఆ పొల్యూషన్ కి సొల్యూషన్ ఏదో చూసేవాడిని. ఎనీవేస్, జరిగింది ఏదో జరిగిపోయింది. నో అబ్జెక్షన్ లెటర్ ఏదో ఇచ్చేస్తే I probably get going.
జరిగిందేదో జరిగిపోయిందా? అసలు ఇంతకు ముందు పులులు ఎన్నుండేవో తెలుసా? ఇప్పుడు ఎక్కడున్నాయి?
మళ్ళీ స్టార్ట్ చేసింది.
ఏనుగులు అవి తగ్గిపోయాయి.
సైజా?
కాదు, సంఖ్య.
ఓ,
పిచ్చుకలు పొద్దున్నే కీచ్ కీచ్మంటూ నిద్ర లేపేవి. అవి లేక మనం అలారం పెట్టుకుని లేస్తున్నాం. రామచిలుకలు ఇప్పుడు జ్యోతిష్యం చెప్పేవాడి దగ్గర తప్ప ఇంకెక్కడ కనిపించట్లేదు. పిల్లలు ఉడతలు అంటే ఏంటి అని అడుగుతున్నారు పిల్లలు. కాకులు లేవని బ్రాహ్మణ సంఘాలు గొడవ చేస్తున్నాయి.
వెళ్ళిపోదాం సార్.
పిండాలు పెట్టాలంటే పక్క రాష్ట్రాలకు వెళ్ళొస్తున్నారు. ఇవన్నీ నీ కెమికల్ ఫ్యాక్టరీ నుంచి వచ్చే పొల్యూషన్ వల్లే జరుగుతోంది.
ఇంకాసేపు ఉంటే ఓజోన్ పొరకి మీ వల్లే బుక్క పడింది అంటుంది సార్. పదండి సార్.
అసలు నీల
అసలు ఏంటని ఎదసొల్లు? కాకులు పిచ్చుకలు కనపట్లేదంటే దీనికి. వెళ్ళి జూలో పని చేసుకోవే, కావాల్సినన్ని కనపడతాయి. ఏంటే చెట్లు వాటి మీద ఉన్న పెట్లు వేసే రెక్కలు కావాలా నీకు? అసలు నీలాంటిదాన్ని పిట్టలు కాల్చినట్టు కాల్చేస్తే
ఏ గ్రీన్ ఆర్మీ ఎవరికి భయపడదు. చెట్లని పిట్టల్ని కాపాడమే నా లక్ష్యం. ఏం చేసుకుంటావు చేసుకోపా.
బాగా తెగించేసావు అనమాట. చట్టాలు నీకు తెలిస్తే రౌడీలు చుట్టాలు నాకు తెలిసే. నలుగురు రౌడీలు తెంచితే కాకులు పిచ్చుకలు కాదు, నువ్వు కనపడకుండా పోతావు. చూడు, నీకు ఇరవై నాలుగు గంటలు టైం ఇస్తున్నాను. మర్యాదగా ఇచ్చిన కేసు వాపస్ తీసుకో, లేకపోతే కార్తిక్ గడి తిక్కంటూ చూపిస్తా. ఎవరా
టైమింగ్ మిస్ అయింది, సారీ. Mind it.
చంపుతాం.
నిజంగా రౌడీలు దించేస్తారు సార్?
రౌడీలో తొక్క, ఊరికి రాయేసాను అంతే. ఇప్పుడు ఇచ్చిన దానికి రియాక్షన్ అంత స్పీడ్గా ఉంటుంది చూడు.
దీనమ్మ పడవ, ఏంద్ర ఈ బ్యాండ్ మేళ డ్రెస్? పైగా మెళ్ళో ఇదొక తాడు బిసకపోతా ఉంది. అది కాదురలుడా, ఎవరన్నా పేషెంట్లను చూడడానికి పోతే పళ్ళు తీసుకెళ్తాము, పిల్లలను చూడడానికి పోతే చాక్లెట్లు తీసుకెళ్తాము. ఈ పూల మొక్కలేదిరా పీడాకారమా?
మావయ్య, అమ్మాయిల మనసు దోచుకోవాలంటే వాళ్ళకి నచ్చింది ఇవ్వాలి. తనకి మొక్కలంటే ఇష్టం. టీవీలో చూడలా.
చూశాలే,
వాడి సంగతి నేను చూసుకుంటాను.
నమస్కారం దివ్య గారు, నా పేరు Shankar. We are all social workers.
ఓ, మీరు కూడా గ్రీన్ రైస్ సైడా?
కాదు, సెటిల్మెంట్ సైడ్.
నరుకుతా.
మావయ్య, లాంగ్వేజ్.
ఏంటి?
ఏం లేదు అల్లుడు, ఎవరైనా చెట్లు నరికేటప్పుడు వద్దు, తప్పు, వృక్షో రక్షత రక్షత అని నచ్చ చెబుతాం కదా, అది నువ్వు గాని.
అవునవును, పాయింట్కి వద్దాం. మిమ్మల్ని గ్రీన్ రన్ లో చూసినప్పటి నుంచి మీ మీద తెలియని ఫీలింగ్ ఏదో స్టార్ట్ అయింది. నిద్ర పట్టట్లేదు, ఆకలియ్యట్లేదు, తిండి తినట్లేదు, అసలు ఏ పని చెయ్యాలనిపించట్లేదు.
మందు కూడా తాగట్లేదమ్మా.
ఏ ఏం రోగం?
మిమ్మల్ని నేను ఎంత అభిమానిస్తున్నానంటే యాక్చువల్గా
సారీ, మీ సోది వినేంత టైం నాకు లేదు. నా ప్రాబ్లమ్స్ నాకున్నాయి.
పువ్వులాంటి మీకు ప్రాబ్లమ్సా? అవేంటో నాకు చెప్పండి, నేను చూసుకుంటాను.
ఇది మీలాంటి సోషల్ వర్కర్స్ డీల్ చేసే ప్రాబ్లం కాదు, దానికి రౌడీలు కావాలి.
అల్లుడు రౌడీలంట. రేయ్, మీరు మొత్తం విపరీత చూపించరా, మనం తెలుస్తుందా?
యాక్చువల్గా We are all rowdies. Sorry Divya గారు, మిమ్మల్ని ఇంప్రెస్ చేయడం కోసం అబద్ధం చెప్పాను. ఈ సిటీకి నేనే పెద్ద రౌడీ.
ఎస్, వంద మర్డర్లు, నూట యాభై కబ్జాలు, వెయ్యికి పైగా సెటిల్మెంట్లు చేశాడు. ఇది అన్న ట్రాక్ రికార్డు కాదు, international all time record, record, record.
Really? ఒకడు ఫ్యాక్టరీ మీద కేసు వేశానని నన్ను రౌడీలతో కొట్టిస్తానని భయపెడుతున్నాడు. వాడిని మీరు హ్యాండిల్ చేస్తారా?
ఎవడాడు?
చాక్లెట్ బాయ్ లా ఉన్నాడే అక్కడ, అతని.
వాడి సంగతి నాకు వదిలేయండి.
నువ్వు సైగ్గుండమని చూసుకుంటానా? ఆ చాక్లెట్ గాడిని సీకి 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 అడిగి సాకిలేవు పెట్టనా?
ఏయ్! నీకు బీపీ వస్తే నీ పిఏ మడుకుతాడేమో, నాకు బీపీ వస్తే ఏపీ మణుకుద్ది.
Black chocolate, ఏ బ్లాక్ చాక్లెట్.
పేపర్ కావాలా? పేపర్, పేపర్. ఏంటి మీరంతా బాలయ్యబాబు ఫ్యాన్సా?
అవును, సీడెడ్ నుంచి వచ్చాం.
అయితే రచ్చరంబోలా.
ఉమ్మేండ్రా ఇన్ని.
అసలు మీరు ఎవరు సార్? నన్ను ఎందుకు కొడుతున్నారు?
అమ్మాయిలు పువ్వులు, పువ్వులు
పువ్వులా?
అయిన వాళ్ళకి కష్టం వస్తే అరగంట ఆలస్యంగా వస్తానేమో, అదే ఏ ఆడపిల్లకి కష్టం వచ్చిన ఆరక్షణం కూడా ఆగను. I will show them the hell.
డైలాగులు బాగుంటే చప్పట్లు కొట్టాలి కానీ నన్ను కొడతారేంటి సార్?
ఆడవాళ్ళంటే రెస్పెక్ట్ లేని నీకు మా బాలయ్య సినిమా చూసే అర్హత లేదు. కొట్టండ్రా.
అసలు మీరు ఎవర్రా? ఈ సినిమా థియేటర్కి ఎందుకు వచ్చారు? నన్ను ఎందుకు కొట్టారు?
గ్రూప్ కటింగా? చూడప్ప సిద్ధప్ప, నేను సింహం లాంటిని. అది గడ్డం గీసుకోదు, నేను గీసుకుంటాను. మిగతాదంతా సేమ్ టు సేమ్.
అమ్మాయిలు పువ్వులు, వాసన చూడాలి కాని నలపకూడదు.
ఈ అమ్మాయిలు ఎట్టి పువ్వులు ఎట్టి నలిపేటి పెట్టి అసలు మీరు ఎవరు సార్? నన్ను ఎందుకు కొడుతున్నారు?
ఇంకో రౌండ్ ఏంట్రా?
Hey Konda, what happened?
తెలియట్లేదు సార్. ఒక మ్యాచ్ వస్తున్నారు సార్. ఎందుకు వస్తున్నారు, ఎందుకు వెళ్తున్నారో తెలియట్లేదు. పిచ్చ కుట్లు కొడుతున్నారు sir.
But why they hitting you?
అదే తెలుగులో అడిగాడు సార్. వాడేమో అమ్మాయిల ఆకులు, పువ్వులు, కాయలు అంటున్నాడు సార్.
ఆకలా, పువ్వులా, కాయలే,
కర్మ టార్చర్ పెడుతున్నాడు సార్. చూడండి సార్,
చట్ట కూడా బాగా చిరిగిపోయింది సార్.
సార్ తీసుకెళ్ళి ట్రీట్మెంట్ చేయించు.
బ్లడ్ అయిపోతే రా చెప్తాను. ఫీల్ అవకరా.
Okay go.
Coffee పొడేంటి sir.
దివ్య గారు, మీరు చెప్పినట్టే ఆ చాక్లెట్ గాడికి నా స్టైల్లో బుద్ధి చెప్పా. ఇక ఆవిడ మీ జోలికి రాడు.
నిజంగానా? Thank you, thank you so much.
వాడే ఫోన్ చేస్తున్నాడు, సారీ చెప్పడానికి అనుకుంటా.
ఏమా స్పీకర్ ఆన్ చేయి, అందరూ వింటాం.
హలో,
ఉసై, ఇంకా కేసు వెనక్కి తీసుకోలేదంటే నా బాడీలో ఏదో కార్నర్ లో సాఫ్ట్ కార్నర్ ఉంది కాబట్టి బతికిపోయావు. మర్యాదగా కేసు వెనక్కి తీసుకోకపోతే.
ఎంత వల్గర్ గా మాట్లాడుతున్నాడు. ఇదేనా మీరు పెట్టిన భయం? పేరుకి పెద్ద రౌడీలు, రికార్డులు.
నల్లోడికి అంత కెపాసిటీ లేదే.
నల్లోడా?
నువ్వే కదమ్మా చాక్లెట్ బాయ్ అని చెప్పావు. చాక్లెట్ అంటే నల్లగా ఉంటుంది కదా, అందుకనే నల్లోడి పట్టుకొని కుమ్మి పెట్టావా?
చాక్లెట్ బాయ్ అంటే అందంగా, క్యూట్ గా, స్వీట్ గా ఉంటాడని అర్థం. నేను చెప్పింది పక్కనున్న తెల్లోడు గురించి.
తెల్ల చాక్లెట్లు మేము ఎప్పుడు తిన్నామా? ఏలుడు నువ్వు ఎప్పుడు తిన్నా? సరే సర్లే, వాడు ఎవడు అర్థమైందిగా, ఇక చాలు, వెళ్ళి వేసుకుందాం పా.
దివ్య గారు, వాడిని వదలను.
వద్దమ్మా, లాగేస్తుంది.
ఏయ్, వాడు పట్టుకోండిరా.
అరే పట్టుకోండి పట్టుకోండి. ఏడిపోతారా కూర్చో.
అమ్మాయిలు పువ్వులు సార్, అబ్బాయిలు పురుగులు సార్. అమ్మ తోడండి, ఫుల్ క్లారిటీ వచ్చింది సార్.
మిస్టర్ కొండ, మేం నిన్ను కొట్టడానికి రాలేదు, సారీ చెప్పడానికి వచ్చాం. మా వల్ల తప్పు జరిగిపోయింది. నీతో ఉండి కొట్టాల్సింది నిన్ను కొట్టేశాం.
మా boss
I'm very sorry. కావాలంటే నన్ను కొట్టండి, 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 కొట్టండి.
ఓకే కాకపోతే పీకిదే వదిలేరా. ముందు అసలు మేము కొట్టాల్సిన ఆ చాక్లెట్ గాడు ఆడున్నాడు చెప్పు.
ఎక్కడున్నాడు? ఎక్కడ ఎక్కడ వాడు?
చెప్తాను సార్, అక్కడ ఉన్నాడు సార్.
మావయ్య, వాడి వల్ల దివ్య దగ్గర నా పరువు పోయింది. తీసుకోరండి, బట్ ప్రాణాలతో.
ప్రాణాలతోటే ఈ కండిషన్లు ఏంటన్నా? ఎమోషన్ లో పంచి అటుపడచ్చు ఇటుపడచ్చు అటు పోవచ్చు. సరే ట్రై చేస్తా
రే కర్రీసీనా, ఊరికే రెచ్చిపోగాక ఆడు బుట్ట మిరపకాయ లాగున్నాడు రా. నిదానంగా డీల్ చేద్దామా? ఇక బా
నిదానంగా. బాయిల్డ్ బ్లడ్ ఇక్కడ
బాయ్ లెగ్గేం కాదు. రే శ్యామ వెంకటం, ఎందుకైనా మంచిది నలుగురు రండి.
అన్నా.
వాడిని మోసుకెళ్ళాక కదా. అరే చాక్లెట్, అరే చాక్లెట్ బాయ్ నిన్నే. అయినా నీ పర్సనాలిటీకి నువ్వు ఆడే ఆటకు సంబంధం ఏమైనా ఉందారా? పిల్లకాయలతో గోళీలు ఆడుకోవచ్చుగా. శంకరని పిలుస్తున్నాడు రా.
శంకరా ఆడనే రమ్మను.
కామెడీలు చేస్తున్నావేంట్రా? కర్రసీన్ ఇక్కడ కరిసి చంపేస్తా. నడా.
What the fuck man.
What nonsense are you talking? అరే నన్ను పిలుస్తున్నారా?
అమ్మో, బతుకుంటే చార్మినార్ కాడ చేపలు అమ్ముకునే బతకొచ్చు కానీ వీడికి జంప్ అయిపోవాలి.
ఏందిరా ఉన్నాడా పోయాడా? ఎంత స్కోరా? ఏందబ్బాయా ఊరి కొత్త అడ్రస్ కావాలా? అమీర్పేట పోవాలనా? ఓ పని చెయ్యి, జూబిలీ హిల్స్ చెక్ పోస్ట్ పోయ్యా, ఆడ టెన్ హెచ్చెక్కు నేరుగా వెళ్ళిపోతావు. ఏందయ్యా రచ్చ? చూడటానికి పైకట్ట ఉన్నాను కానీ లోపల ఉండాల్సిన రోగాలు అల్లే ఉన్నాయి. చెయ్యేస్తే తట్టుకోబడలే. అల్లుడు, అమ్మాయిలు పూలు పూలు అన్నావు, ఈడ మా కాయలు రాలిపోతున్నాయి.
అమ్మాయిలా? అమ్మాయి ఎవర్రా?
ఆ గ్రీన్ ఆర్మీ పిల్లబాయా, మీరు వార్నింగ్లు ఇస్తున్నారటగా.
రేయ్, నా మనుషుల్ని కొట్టావు, నా గర్ల్ ఫ్రెండ్ ని భయపెట్టావు, బతకాలని లేదా?
ఇప్పుడున్న సిచ్యువేషన్ లో నేను బతకటం గురించి కాదురా, మిమ్మల్ని ఎలా ఉతకాలో ఆలోచిస్తున్నాను.
రేయ్, ఎక్కడి నుంచి వచ్చిందిరా నీకు ధైర్యం?
రేయ్, ధైర్యం అనేది బ్లడ్ లో ఉంటది, బాడీలో ఉంటది, ఫ్యామిలీలో ఉంటది, గుండెల్లోంచి వచ్చే దమ్ములో ఉంటది. ఇలాంటి యదవసులు చెప్పడం నాకు చిరాకురా. అయినా మీలాంటి యదవలు కొట్టడానికి ధైర్యం ఎందుకురా? ఓ రీజన్ చాలదు.
సార్ అదేంటి సార్, మీరు ఏదో రౌడీలు తెలిసినందుకే నిజంగానే రౌడీలు పంపించింది. అయినా మనం లవ్ చేయమని అడిగామా? ఆఫ్టర్ సంతకం పెట్టమని అడిగాం అంతే కదా సార్?
ఏమన్నా
మనం ఏమైనా లవ్ చేయమని అడిగామా? సంతకం పెట్టమని అడిగాం అన్నాను సార్.
లవ్ ఇదేదో బాగుందే. మన పని జరగాలంటే ఈ యాంగిలే కరెక్ట్.
అంటే ఇప్పుడు దాన్ని లవ్ చేస్తారా సార్?
దాని పక్కన ఉన్న ఐస్ క్రీమ్ పడేస్తా.
అంత లవర్ సార్.
Mister Konda, chill, it's just drama.
అయ్యా
అయినా అమ్మాయిలు ఎప్పుడు డైరెక్ట్గా డీల్ చేయకూడదు, అప్పుడప్పుడు ఇలా డైవర్షన్ తీసుకోవాలి. Okay,
sir, if you don't mind నా లవర్ని కొంచెం టచ్ చేయకుండా డీల్ చేయండి సార్.
బట్ why?
అది క్యారం బోర్డులో కాయలండి సార్, ఎవడేస్తే పడిపోద్ది సార్.
ఓ అయితే ఈజీ అనమాట.
స్వాతి, స్వాతి లే, Happy birthday.
Thank you.
అయినా బర్త్డే రోజు కూడా బద్దకం ఏంటే?
Boy friends, wishes, gifts లేని బర్త్డే అయినా బ్లాక్ డే అయినా ఒకటే.
ఏహో
Oh my God, oh my God, నా బర్త్డే కోసం నువ్వు అరేంజ్ చేసావా?
నేనేం చేయలేదు. నువ్వేంటి ఇక్కడ?
నువ్వు.